దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరులారా, రెండు దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. సంఖ్యాకాండంలో దేవుడు మాట్లాడిన మాటలు మనం ధ్యానం చేసుకుందాం. అహరోను కుమారుని యాజకులు ఆ బోరల ఊదవలెను, నిత్యమైన కట్టడను బట్టి అవి మీ వంశముల పరంపరగా మీకు ఉండును. మిమ్మల్ని బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశంలో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బోరలు ఆర్భాటముగా ఊదవలెను. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షించబడెదరు. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుడి వాక్యము తేటతెల్లగా తెలియజేస్తుంది స్పష్టంగా, మిమ్మును బాధించు శత్రువులు విరోధముగా మీ దేశములో ఉన్నప్పుడు, నిన్ను బాధించే సమస్యలు, బాధించే శత్రువులు, బాధించే మనుషులు ఎవరున్నా నిన్ను వీరికి విరోధముగా ఉన్నటువంటి మనుషులకు, నీకు ఆటంకంగా ఉన్న మనుషుల మనుషులకు కానీ, ఆటంకంగా ఉన్న సమస్యలకు కానీ, ఆటంకంగా ఉన్న ఏది నీకు విరోధంగా ఉన్నా నీ పనులకు, నీ ప్రార్థనకు, నీ జీవనానికి, నీ మార్గాలకు, నీ త్రోవలకు దేనికి ఆటంకంగా ఉన్నా దేవుడు అంటున్నాడు, మీ దేశంలో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బోరలు ఆర్భాటముగా ఊదవలెను. బోరలు రెండు ఇచ్చాడు దేవుడు, బోరలను ఊదమంటున్నాడు. ఆ బోరలు ఊదితే ఆయన అంటున్నాడు కదా, మీ దేవుడిని యెహోవా సన్నిధిని మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షించబడుదురు. ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి కట్టడ శత్రువు ఎదురైనప్పుడు, ఆటంకం ఎదురైనప్పుడు, సాతాను ఎదురైనప్పుడు, అపవాదం వచ్చినప్పుడు, నిన్ను హింసించినప్పుడు, నిన్ను బాధించినప్పుడు బోరలు ఎత్తమంటున్నాడు, బోరలు ఊదమంటున్నాడు. అయితే ఈ బోరలు మరి ఇప్పుడున్నటువంటి బోరలు ఏంటి? ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు బోరలు ఇచ్చాడు. ఈ రోజు ఆ బోరలే ఎలుగెత్తి ప్రార్థన చేయాల, ఎలుగెత్తి స్తుతించాలి, ఎలుగెత్తి ఆయన్ని ఘనపరచాలి. అవే నీకు బోరలు. నువ్వు పాటల ద్వారా స్తుతించాలి, నిన్ను మహిమపరచాలి ప్రభువును. నీకు శ్రమ వచ్చినప్పుడు నీకు సంతోషం. అందుకే యాకోబు రాసిన పత్రికలు అంటాడు, నీకు ఆ సంతోషంగా ఉన్న కీర్తనలు పాడమంటాడు ప్రభు. శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. మరి కీర్తనలు సంతోషంలో కీర్తనలు, మరి శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన. ఏం ప్రార్థన అంటే నువ్వు స్తుతిస్తూ. పౌలు సీలలు వాళ్ళు చెరసాలలో బంధించబడినప్పుడు వాళ్ళు పాటలతో స్తుతించారు రాత్రి అంతా కూడా. అందుచేత సంకెళ్ళు రెండు వీడిపోయేవి. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.